అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఓపెన్ ఫ్లాట్ చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ మనకి పడమర ఫేస్లో వస్తుందండి. కొలతలు వచ్చేసి ముప్పై ఆరు యాభై కొలతలు అండి. చాలా బాగున్నాయి. మనకి గజాల్లో వచ్చేసి రెండు వందల గజాలండి. ఎదురుగా రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫీట్ రోడ్డు వస్తుంది. అదేవిధంగా ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి విజయవాడలోని సింగ్నగర్ దగ్గర flyover దగ్గరకు వస్తుందండి. స్కూల్స్కి కానీ హాస్పిటల్స్కి కానీ అన్ని దగ్గరగా ఫెసిలిటీ ఉందండి. మనకి ముప్పై ఆరు వెడల్పు వస్తుందండి, యాభై లోతు వస్తుంది. ఈ వీడియోలోని ఓపెన్ ఫ్లాట్ చూడాలి అనుకుంటే కనుక మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరిన్ని వీడియోస్ కూడా మా ప్రాపర్టీ ఛానల్స్లో పెట్టడం జరిగింది. మీరు చూసి ఫాలో చేసి షేర్ చేసుకో షేర్ చేయండి. ఆ విధంగా చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you, thank you all.